మాస్టర్ నమస్కారం. మాస్టర్ MNCVV నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృత వాక్కుల భాగంగా ఈరోజు మనం 189వది మననం చేసుకుందాం. ఫోటోలో ఒక ఆకారమును రసాయనముల ద్వారా అమర్చిన విధంగా రసాయనములలో మానవ స్థూలాకారం నిక్షిప్తం చేయబడి ఉన్నది. మొదట నీడగా ఉండిన పిదప ఒక ఆకారంగా మలచబడినది. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ విషయంలో మనకి మన ఫిజికల్ బాడీ యొక్క నిర్మాణము, దాని యొక్క అమరిక, అంటే మన ఫిజికల్ బాడీకి ఒక రకమైనటువంటి ఆకారం ఎలా వచ్చింది, ఆ ఆకారాన్ని మనము ఆకారాన్ని రకరకాల ఆకారాన్ని అవి ఎలా మనకి నిక్షిప్తం చేయబడ్డాయి, ఎలా ప్రజెంట్ చేయబడ్డాయి అనే విషయంలో మాస్టర్ గారు మనకి కొంచెం వివరణ ఇస్తున్నారనమాట. మాస్టర్ గారు మన ఆకారాల్ని ఫోటోతోని మాస్టర్ గారు పోల్చారు. అంటే ఒక మనిషి యొక్క ఛాయాచిత్రంని తీసినప్పుడు ఆ ఛాయాచిత్రం అనేది ఒక ఇమేజ్ లాగా లోపల ఎలక్ట్రానిక్ రూపంలో నిక్షిప్తం చేయబడి ఉంటుంది కెమెరాలో. దానిని, ఆ ఇమేజ్ని మనం ఏం చేస్తామంటే మొట్టమొదటిగా నెగిటివ్ లాగా దాన్ని ప్రాసెస్ చేసి బయటకి తీసుకొస్తాం. ఆ నెగిటివ్ని ఉన్న నెగిటివ్ అనే ఆకారాన్ని, ఆ నెగిటివ్లో ఉన్న ఆకారాన్ని మనం రకరకాల రసాయనాల ద్వారా దాన్ని ఒక కాగితపు మాధ్యమంలోకి తీసుకొస్తాం. అంటే ఇమేజ్ ఏదైతే ఉందో రకరకాల కెమెరాలో చేసే పని ఏమిటి, మన యొక్క ఆకారాన్ని అది నిక్షిప్తం చేసుకుంటుంది. నిక్షిప్తం చేసుకున్న ఆకారాన్ని ఒక ప్లాస్టిక్ బాడీ మీద, ఒక నెగిటివ్ అనే బాడీ మీదకి దాన్ని ఆకారాన్ని ట్రాన్స్ఫర్ చేయబడి ఆ ఆకారాన్ని నెగిటివ్గా మాట్లాడతాం మనం. ఆ నెగిటివ్ని రకరకాల కలర్స్ ద్వారా కడిగినప్పుడు ఆ నెగిటివ్ నుంచి మనకి ఒక పేపర్, కాగిత మాధ్యమం ద్వారా మనకి ఒక ఫోటో బయటకు వస్తుంది. అలానే ఎలా అయితే ఆకారాన్ని రసాయనాల ద్వారా మార్చి దాన్ని ఒక ఫోటోలాగా బయటకు తీసుకుంటున్నాము, అసలు ఈ మానవ శరీర ఆకారం అనేదే రసాయనములతో నిర్మితమై ఉన్నది. అక్కడ ఆకారాన్ని రసాయనాన్ని ఉపయోగించి బయటకు తీసుకొస్తున్నాం. ఇక్కడ మాస్టర్ గారు చెప్పేది ఏంటంటే అసలు మన మానవ శరీర దేహమే రసాయనాలతో రసాయనాల ద్వారా నిక్షిప్తమై స్థూలాకారం అంతా కూడా నిక్షిప్తమై ఉన్నది. అంటే రకరకాల కెమికల్స్ మన బాడీలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం దగ్గర నుంచి రకరకాల ఆమ్లాలు, క్షారాలు, ఇవన్నిటి వీటి యొక్క నిర్మితమే మన యొక్క శరీరం. అందుకని ఈ శరీరం కూడా ఒక మొట్టమొదట ఒక నీడలాగా ఉండి, ఒక ఇమేజ్ లాగా ఉండి, ఆ తర్వాత ఆకారంగా మార్చబడినది. అంటే ఇప్పుడు ఇమేజ్ లాగా ఉండడం అంటే ఇప్పుడు మొట్టమొదట ఎప్పుడైతే కన్సీవ్ అవుతారో అంటే అప్పుడు అది ఆ స్పర్మ్ ద్వారా ట్రాన్స్ఫర్ అయినప్పుడు మదర్ యొక్క ఊంబులో ఆ రసాయనముల ద్వారా ఒక నీడగా ఉండి ఒక్కొక్క రసాయనం ద్వారా అది రకరకాల అంగాల్ని ఏర్పరచుకొని ఒక మానవ ఆకారంగా బయటకి వస్తుంది. సో మాస్టర్ గారు చెప్పేది ఏంటంటే మొట్టమొదట ఒక నీడ, నీడ అంటే ఒక రకమైనటువంటి ఇమేజ్, అంటే పలానా వాళ్ళు పలానా వాడు ఇలా తయారవుతాడని ఒక ఇమేజ్ ఒక ద్వారా ఆ ఇమేజ్ని నిదానంగా రకరకాల కెమికల్స్, స్పర్మ్లో ఉండేది కెమికల్, ఆ కెమికల్స్ ద్వారా మనము ఒక్కొక్క ఆకారంగా ముక్కు, చెవులు, కళ్ళు ఇవన్నీ కూడా ఈ ఆకారం కూడా ఎక్కడ వాడి పూర్వజన్మ కర్మల ఫలితంగా ఇవన్నీ కూడా కొంతమంది పుట్టుగుడ్డు వాళ్ళు ఉంటారు, కొంతమంది పుడుతూనే పాపం వాళ్ళకి ఒక కాలు సరిగ్గా ఉండదు, ఒక చెయ్యి సరిగ్గా ఉండదు. ఇవన్నీ ఏమిటంటే ఆ యొక్క పాపకర్మల ద్వారా ఆ జన్మలో తీసుకుంటున్నప్పుడు వాడి వాడి జాతక విధిని బట్టి ఆ ఆకారానికి ఒక రూపాన్ని క్రియేట్ చేస్తాం. అంటే ఆ ఇమేజ్కి వీడు గుడ్డివాడుగా పుట్టాలి అని వాడి పాపకర్మ ద్వారా ఉందనుకోండి, ఆ ఇమేజ్ ఒక పిండ రూపంలో, ఆ పిండ రూపం నుంచి ఒక ఫిజికల్ బాడీ రూపంలోకి ఒక్కొక్కటి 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 అవయవాలన్నీ ఏర్పరచుకుంటూ ఒక చక్కని ఆకారము, చుక్కని ఆకారం లాగానో అది అమ్మ భూమి నుంచి బయటకు వస్తుంది. సో మొట్టమొదట అది ఒక నీడలాగా ఉండి ఆ నీడ నుంచి ఒక్కొక్క కెమికల్ రసాయనాల ద్వారా ఒక ఆకారాన్ని అది తయారు చేసుకొని ఆ ఆకారం నుంచి భౌతిక శరీరము బయటికి వస్తుంది. అప్పుడు ఆ భౌతిక శరీరానికి ఒక్కొక్కళ్ళు పుట్టడంతోనే చాలా అందంగా పుడతారు, ఒక్కొక్కళ్ళు అందవికారంగా ఉంటారు. కొంతమంది ఇవన్నీ ఏమిటి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ జాతకర్మలు, వాళ్ళ పాపకర్మలు, ఇవన్నీ వాడు రాబోయే జీవితంలో మోయాల్సినటువంటి కర్మలన్నింటినీ కలిపి ఒక ప్యాకేజ్ రూపంలో బ్రహ్మగారు వాడిని సృష్టించి వాడినరే నువ్వు ఈ పాపాలని ఈ పుణ్యాన్ని అన్ని అనుభవించి జీవితంలో అని చెప్పి కొందరికి పాపాలు ఎక్కువగా కొందరికి పుణ్యం ఎక్కువగా ఉంటే వాటన్నిటిని బ్యాలెన్స్ చేసి వాడు చేయాల్సినటువంటి సృష్టి కార్యక్రమంలో వాడు చేయాల్సిన పనులన్నింటినీ వాడిని ఒప్పించిన తర్వాతే వాడిని ఈ భూమి మీదకి పంపిస్తాడు. మొట్టమొదట మనం ఆ ఆకారం మొట్టమొదట ఎవరైతే ఈ ప్రాణాన్ని ప్రసాదిస్తున్నాడో, ఎవరైతే ఆ పరబ్రహ్మం ఉన్నాడో, ఎవరైతే అమ్మవారు మహాశక్తి ఉందో ఆ మహాశక్తి దగ్గర ఆ అప్రూవల్ తీసుకొని నేను ఈ పాప పుణ్యాలని అనుభవిస్తాను, ఈ జన్మలో నేను నీకు నేను ఈ సృష్టికార్యంలో చేయాల్సినటువంటి నా విధిని నేను సక్రమంగా నిర్వర్తిస్తాను అని ఒక హామీ తీసుకున్న తర్వాతే వాడు భూమి మీదకి జననానికి వస్తాడు. మరి ఆ భూమి మీదకి జననానికి వచ్చిన తర్వాత వాడు ఇచ్చిన హామీని మర్చిపోయి మళ్ళీ పాపకర్మలన్నీ చుట్టుకుంటూ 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 మళ్ళీ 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 జన్మలెత్తడం అనేది జన్మ మరణ క్రమంలో పడిపోతాడు. ఈ క్రమంలో పడినప్పుడు మాస్టర్ గారు ఏమన్నారంటే, కొన్ని గ్రహాలు కూడా వాటి యొక్క ప్రభావం వల్ల మానవుడి మీద ఏదైతే శక్తి రావాలో, ఏదైతే పాజిటివ్ ఎనర్జీ రావాలో అది రాక ఇబ్బంది పెడుతూ శరీరాన్ని వాళ్ళు కూడా సరిగ్గా ప్రవర్తించటం లేదు అని చెప్పి మాస్టర్ గారు ఆ గ్రహాలన్నిటికీ రెగ్యులేషన్స్, దేవతలకి రెగ్యులేషన్స్ ఇచ్చి సృష్టి క్రమాన్ని క్రమబద్ధీకరించి ఈ మానవ రసాయనాల ద్వారా ఏర్పడిన మానవ ఆకారాన్ని నేను దాన్ని శాశ్వతం చేస్తాను, ఆ ఇమేజ్ని శాశ్వతం చేస్తాను. నా యోగంలో 10 ఏళ్ళు చక్కగా చేస్తే నేను ఈ శరీర ఆకృతిని నేను నో ఫిగర్ చేంజ్ అని మాస్టర్ గారు మనకి హామీ ఇచ్చారు. ఆ ఫిగర్ని నేను అలానే అస్ట్రల్ రూపంలో ఉంచుతాను. ఒకవేళ ఫిజికల్ బాడీని వదిలేయాల్సి వచ్చినా కూడా తిరిగి ఆస్ట్రల్ రూపంలో వచ్చినప్పుడు ఇదే ఫిగరు ఉంటుంది, ఇదే నేను దానికి హామీ ఇస్తున్నాను అని చెప్పి మాస్టర్ గారు మనతోని 6 కాంట్రాక్ట్లు చేసుకున్నప్పుడు మనకి ఇచ్చిన ఒక హామీ అది. సో మాస్టర్ గారు ఈ యొక్క శరీర నిర్మాణ, దేహ నిర్మాణం, శరీర నిర్మాణం ఎలా జరిగిందని చెప్పేసి మనకి ఒక చక్కని వివరణ ఈ మాట ద్వారా మనకి అర్థమవుతుంది. మాస్టర్ నమస్కారం.